దేశంలో ఇప్పుడు ఎన్నికలు వస్తూ ఉన్నాయి. మహారాష్ట్రలో వాళ్ళు గెలిస్తే వాళ్ళకి ఇబ్బంది లేదు. లేకపోతే అక్కడ శివసేన వాళ్ళు కానీ గెలిచారు అనుకోండి, బీజేపీ ఎంపీలను అట్టా ఇట్లా లాక్కుంటారు. ఏదైతే షిండే వర్గం వాళ్ళని వీళ్ళు ఈ కాంగ్రెస్ కూటమిలో గెలిస్తే ఖచ్చితంగా ఉద్ధవ్ ఠాక్రే వాళ్ళు మీరు ఇటు రన్ రన్ అయినా అని ఎంపీలను కూడా ఇట్లా లాగేసుకుంటారు. మోడీకి ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. బీహార్లో నితీష్ కుమార్ ఓడిపోయి ఆర్జేడీ కానీ గెలిస్తే అదే జరిగింది. ఎందుకంటే నితీష్ కుమార్ ఆర్జేడీని రెండు మూడు సార్లు వంచించి వంచించి నిద్ర లేపి సొక్కాలు ఇస్త్రీ కొట్టి మరీ లేపాడు. ఈసారి అక్కడ ఆర్జేడీ గెలిస్తే మీరు కూడా ఎంపీలు ఇటు రండి రా నాయన అని చెప్పి ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మోడీ గారికి ఖచ్చితంగా ఇబ్బంది. నాకు తెలిసి ఐదేళ్ళు కూడా ఈ గవర్నమెంట్ సక్రమంగా ఉంటుందా అనేది అయితే నేనైతే పెద్దగా నమ్మను. Because ఉండదని నా వ్యక్తిగత ఫీలింగ్. Because నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నా, ఉంటే ఆశ్చర్యం లేదు, కాకపోతే నేనైతే మాత్రం ఉండదని బిలీవ్ చేస్తున్నా. బహుశా అద్భుతాలు ఏదైనా జరిగితే చెప్పలేము. విషయం ఏంటంటే ఈరోజు పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు అనేది సవరణ దాన్ని పూర్తి స్థాయిలో బిల్లు అనేది పార్లమెంట్లో బీజేపీ అంటే ఎన్డీఏ కూటమి తెచ్చారు. ఆ ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైనటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు దానికి మద్దతు తెలిపారు. వక్ఫ్ బోర్డు భూములు అంటే పూర్తి స్థాయిలో వాళ్ళకి భూములు ఉంటాయి, లేకపోతే వక్ఫ్ బోర్డు అంటే పూర్తి స్థాయిలో ముస్లిమ్స్కి దాన్ని ఇప్పుడు ఆ చట్టాన్ని రెచ్చగొట్టి మన వాళ్ళకి పూర్తి స్థాయిలో బీజేపీకి ఉత్తర ఉత్తర భారతదేశంలో పూర్తి మద్దతు ఉంటుందని వాళ్ళ బాధ. ఇప్పుడు ఆ బిల్లుని తీసుకొచ్చి పార్లమెంట్లోని లోక్సభలో ఫస్ట్ ప్రవేశపెడితే రాహుల్ గాంధీ గారు, మనోళ్ళు, వైసీపీకి సంబంధించిన మిథున్ రెడ్డి గారు, ఈ ఇండియా కూటమి వాళ్ళు, ఇండివిజువల్గా ఉండే సభ్యులు మిగిలిన వాళ్ళందరూ దాన్ని అస్సలు వ్యతిరేకించారు. ఎన్డీఏ కూటమి సభ్యులైనటువంటి వాళ్ళ మద్దతుతోటి దాన్ని పాస్ చేయించుకోవడానికి ప్రయత్నం చేసేసారు. ఇక రాజ్యసభకి వెళ్ళాలి, వెళ్ళాలి కదా, ఇక్కడ పాస్ ఎట్టా అయింది? నువ్వు వద్దన్నా లోక్సభలో బిల్లు పాస్ అయ్యింది, because వాళ్ళకి రెండు వందల తొంభై చిల్లర సీట్లు ఉన్నాయి, వద్దన్నా పాస్ అయిపోద్ది. ఇక లోక్సభ దాటి పార్లమెంట్లోని రాజ్యసభకి వెళ్తే అక్కడ ఉంటుంది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక కొండ అడ్డు ఉంటుంది. అక్కడ కొండను ఎందుకంటున్నానంటే పదకొండు సీట్లు ఉన్నాయి. ఆ పదకొండు సీట్లు అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే అటే బిల్లు ఏది పాస్ కావాలో నరేంద్ర మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు కావాలి. అప్పుడు ఏం జరిగింది, ఆ వక్ఫ్ బోర్డు బిల్లు అనేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆల్రెడీ పార్లమెంట్ లోక్సభలో చెప్పేశాడు మిథున్ రెడ్డి గారు, మాకు ఈ బిల్లు ఇష్టం లేదు, మేము అంగీకరించాం, మేము వ్యతిరేకం ఐదని చెప్పేశాడు. చెప్పేస్తుంటాడు ఏం చేస్తాడు, ఇంకా జాయింట్ యాక్షన్ కమిటీ ఏదో ఉంది అక్కడ, రెండు లోక్సభకి పార్లమెంటు మధ్య బిల్లులు అనేవి పూర్తి స్థాయిలో ఏంటి ఏంది ఐదని సవరణలు ఏమైనా ఉన్నాయా ఐదని చూసుకోవడానికి ఆ పెట్టే ముందు ఒకసారి చూసుకొని దానికి పంపించారు, ఏదైనా చూడండి రా అంటే కొన్నాళ్ళు అక్కడ పక్కన పెడతారు. ఎందుకంటే అక్కడ రాజ్యసభలో బిల్లు పాస్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఈయనన్నారు, ఇంకెందుకు పాస్ అయింది? దెబ్బకి పార్లమెంట్లో రచ్చ రచ్చే, రాహుల్ గాంధీ గారు రచ్చే, అందరు రచ్చే, ఈ బిల్లుకి మేము వ్యతిరేకం, ఈ బిల్లుకి మేము వ్యతిరేకం అని. నరేంద్ర మోడీ గారికి ఆయన మద్దతుతో కూడిన పార్టీలు ఏదైనా చేసుకోవచ్చు, కానీ అందరూ ఏనాడు కూడా ఆయన్ని సపోర్ట్ అయితే కొన్ని విషయాలు చేయరు. నేను చెప్తున్నా, మన సెక్యులరిస్ట్ కంట్రీ, మతతత్వ పార్టీలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏదైనా జరగవచ్చు, కానీ ఎప్పటి నుంచో అనాదిగా వస్తున్నాయి కొన్ని అంటే కొన్నింటిని కాపాడుకోవాలి. అది ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా, ఎలాంటైనా కానీ. కొన్ని పార్టీలు ఒకవేళ ఎలక్షన్ ముందు మన నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి సభ్యులు కూడా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వల్ల అంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అది బీజేపీ వాళ్ళు తీసుకొచ్చారు, మా సంబంధం లేదు అన్నారు. రేపు పొద్దున బీజేపీ వాళ్ళు ఫోర్ పర్సెంట్ తీసేస్తా అంటే ఇవాళ మద్దతు పలికినట్టు రేపు మద్దతు పలకడం గ్యారంటీ ఏంది? పవన్ కళ్యాణ్ గారి రెండు సభ్యులు కూడా దాని మద్దతేగా. వీళ్ళు రాజకీయాల కంటే కూడా స్వప్రయోజనాలు, ప్రజా అవసరాలు ఎక్స్ట్రీమ్గా వీళ్ళ అవసరాలు చూసుకుంటారు. రాజకీయాలు అంటే వీళ్ళకి అదేలా చూసుకుంటారు. ప్రజా అవసరాలు స్వప్రయోజనాల కంటే కూడా చూసుకున్న ఆయనలారా, ప్రజా అవసరాలు మన ముఖ్యం. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు ఇందా, మీ నాయకుడు ఎప్పుడు తప్పు చేయడు, మీ జగన్ ఎప్పుడు తప్పు చేయడు, కాలర్ ఎగరేసుకొని తిరగాలి అది ఇది అన్నాడు ఇందాక, దాన్ని మళ్ళీ నిరూపించి చూపించాడు. ఎస్, ముస్లింలకి జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటాడు, ఉన్నాడు అని ఈ రోజు మళ్ళీ ప్రూవ్ అయింది పార్లమెంట్లో అంత రచ్చ అయినా కానీ.